హాయ్ అండి, welcome back to Mana Telugu Kitchen. మామూలుగా మనకు ముఖ్యమైన పండుగలంటే మన తొలి తెలుగు పండుగ ఉగాది, వినాయక చవితి, ఇక దసరా, దీపావళి ఇలాంటివి మనం ముఖ్యమైన పండుగలుగా చెప్పుకుంటాం. అయితే ఈ పండుగల సమయంలో మనం అన్ని పండుగ రోజే మొదలు పెట్టాలంటే చాలా సమయం పడుతుంది. అందుకని ఇది శుభ్రం చేసుకునే విధానం వచ్చి మనము పండుగ రేపుందనంగా ముందు రోజు తలస్నానం చేసి ఇలా పూజా సామాగ్రిని అంతా కూడా, అంటే అవి రాగి కానీ, ఇత్తడి కానీ, వెండి కానీ, మట్టివి కానీ ఏవైనా సరే మనము ముందు రోజే ఇలా శుభ్రం చేసుకొని వాటికి బొట్లు పెట్టుకొని ఇక ఇవి పక్కన పెట్టుకోవాలి. ఇంతే కాకుండా మనకు పూజ గది, అది మందిరం కానీ లేదంటే ఇలా పూజ గదిలో మొత్తం అంతా కూడా ఆ రోజు ముందు రోజే శుభ్రం చేసి, అంటే ఏవైనా పేపర్స్ కానీ ఇలా వేసింటారు, అవంతా కూడా ముందు రోజే శుభ్రం చేసి ఇలా మనము ప్లెయిన్ పేపర్స్, ఎక్కువ మంది న్యూస్ పేపర్స్ వేస్తుంటారు, అది మంచిది కాదంటారు, అందుకని ముందుగా చెప్తున్నా. ఇలా ఏవైనా ప్లెయిన్ పేపర్స్ మనం వేసి ఫోటోలకు కూడా శుభ్రం చేసి మనం ఏవైతే ఫోటోలు ఉపయోగిస్తామో దేవుని ప్రతిమలు అవి అన్నింటికి బొట్లు పెట్టుకొని మనము ఇలా పూజించుకుంటే ఈజీగా. ఇక పండుగ రోజు మాత్రం పిండి వంటలు, ఎందుకంటే ముఖ్యమైన పండుగలకి తలిగి వేస్తారు. తలిగి అంటే కేవలం స్వీట్ ఏదో ఒకటి కాకుండా మనం ఏవైతే భోజనానికి రెడీ చేస్తామో అవన్నీ వడ్డిస్తాం విస్తరివి. కాబట్టి అన్ని పనులు ఉన్నప్పుడు మనము ఇలా ముందు రోజే ప్రిపరేషన్ పూర్తి చేసుకుంటే ఈజీగా ఉంటుంది. Thanks for watching. Please like, share and subscribe. Bye.